అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మే నెల సంబంధించినటువంటి ఆసరా పెన్షన్లు అయితే విడుదలైతే చేశారండి. ఎప్పటి నుంచి ఏ తేదీ వరకు ఏ రోజులో ఏ జిల్లాల్లో డబ్బులు పడతాయి అనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, నల్గొండకు సంబంధించినటువంటి డిఆర్డిఓ గారు పత్రికా ప్రకటన తెలియజేయడం జరిగింది. మే నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్లను విడుదలైతే చేశాం. అయితే అవి సోమవారం అంటే ఇరవై మూడో తేదీ నుంచి జమ కావడం ప్రారంభమవుతుంది. మొదటిగా పోస్టల్ శాఖలో ఉన్నటువంటి ఖాతాలకైతే డబ్బులు జమ చేస్తామని అయితే వారు తెలియజేయడం జరిగింది. సో ఇరవై మూడు సోమవారం మొదలుకొని ఇరవై తొమ్మిదో తేదీ వరకు ఈ పెన్షన్ల పంపిణీ ఉంటుందని తెలియజేయడం జరిగింది. అవి కూడా పాత పెన్షన్లే. అలాగే ఎవరైతే ఈ పదహారు రూపాయలు చేంజ్ ఇవ్వట్లేదో వారి దగ్గర అడిగి తీసుకోవాలని, దళారులను ఎవరిని నమ్మొద్దని, అలాగే ఎటువంటి లింక్స్ వచ్చిన వాటిని క్లిక్ చేసి పెన్షన్ వచ్చింది దీన్ని క్లెయిమ్ చేసుకోవడానికి కానీ మీ ఫోన్లోకి వస్తాయని ఎవరిని చేసిన లింక్స్ పంపని క్లిక్ చేయొద్దని వారు తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో మొదటగా పల్లెటూరులో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లకు పంపిణీ చేయడం జరుగుతుంది. దాని తర్వాతే సిటీలో ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి డబ్బులు పంపడం అయితే జరుగుతుంది అనమాట. సో అన్ని రకాలైన పెన్షన్లు, అలాగే కొత్తగా ఎవరైతే ఈ యొక్క భర్త పోయినటువంటి ఎవరైతే భార్య ఉంటారో పెన్షన్ పొందుతున్న భర్త చనిపోతే భార్య కూడా పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అది ఈ మే నెల నుంచే పెన్షన్స్ నుంచే ప్రారంభిస్తారు, లేదా జూన్ నెల నుంచి ప్రారంభించే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం పదిహేను రోజులు టైం అన్నారు కనుక చాలామంది అప్లై చేసుకున్నారు కనుక వారికి డబ్బులు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో మనకి సోమవారం ఉదయం మ్యాక్సిమం పది తర్వాత క్రెడిట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ గెజిట్ నోటిఫికేషన్ జీవో విడుదలైంది కనుక అకౌంట్లోకి రావడానికి మ్యాక్సిమం సోమవారం సాయంత్రం మూడు అవ్వచ్చు లేదా ఐదు అవ్వచ్చు. సో ఎవరు కూడా కంగారు పడి ఎండలో వెళ్ళి మరి ఇబ్బంది అయితే పడవద్దు. సో సోమవారం సాయంత్రం కానీ మంగళవారం ఉదయం కానీ మీరు వెళ్ళైతే ఈ పోస్ట్ ఆఫీసులో అయితే తీసుకోవచ్చు. ముందుగా పల్లెటూరులో అయితే పడుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. Thank you.